పాతగుంటూరు యాదవ్ బజార్ నందు శ్రీ కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీర్, గుంటూరు నగర మేయర్ కోయలమూడి నాని, మాజీ శాసనసభ్యులు ఉండవల్లి శ్రీదేవి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలందరికీ శ్రీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తూ యాదవులందరికీ కృష్ణాష్టమి పెద్ద పండుగని అన్నారు. యాదవ్ బజార్ లో ఉన్న శ్రీకృష్ణ ఆలయంలో ప్రత్యేక పూజలు అనంతరం కృష్ణుడి ఆశీస్సులు పొందడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ పయ్యావుల అశోక్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
వర్తమానః కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ.
కృష్ణుడు పూజలు చేసితే చింతలు మనకి ఎదురేమన్నది ఆ పుణ్యుడి నిరమలమైన ఉదయం.
ఈరోజు కృష్ణాష్టమి పురస్కరించుకొని గుంటూరు నగరంలో వాడవాడల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా కృష్ణుని పూజించి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, పండగలు ఐకమత్యానికి సోదర భావానికి ప్రతీకగా మారి ఈరోజు కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఈ పండగల్ని ఆస్వాదిస్తూ సుఖమైనటువంటి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృష్ణాష్టమి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తున్నారు.
కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు పాత గుంటూరు యాదవ్ బజార్ లో గౌరవ corporator Ashok, senior Telugu Desam party నాయకులు సేవల శ్రీనివాస్ గారు, శేఖర్ బాబు గారు, అట్లాగే మా గౌరవ శాసనసభ్యులు నజీర్ గారు, వీళ్ళందరూ కూడా ఇక్కడ విచ్చేసి స్వామివారిని ప్రార్థన చేశారు. తప్పకుండా స్వామివారి యొక్క కటాక్షం గుంటూరు నగర ప్రజల మీద అందరి మీద ఉండి అందరూ బాగుండాలి, సమాజంలో భగవంతుడు అందరిని రక్షించాలని చెప్పి ప్రార్థన చేశారు.
ఈ రోజు పాతగుంటూరులోని కృష్ణాష్టమి సందర్భంగా ఇక్కడ యాదవులందరూ కూడా కలిసి ఎంతో ఘనంగా చేయడం జరుగుతుంది. ఎందుకంటే కృష్ణుడు మనందరూ కూడా ఆరాధ్య దైవం. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలు కుల దైవం శ్రీకృష్ణుడు. మరి కృష్ణుడు మనకి ఒక కురుక్షేత్రం చూడండి ఏ విధంగా అర్జునుడు ముందుకు నడిపించి భగవద్గీత మరి ఆయనకి గీతోపదేశం చేసి మరి ఏ విధంగా ముందుకు నడిపించాడో, అంటే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ. ఎప్పుడైతే అరాచకం శత్రువులు ప్రబలిపోతారో, రాక్షసులు వచ్చి విలయతాండం చేస్తారో, అప్పుడు దేవతలు వచ్చి మన కాపాడతారో, అదే మాదిరిగా ఒక కురుక్షేత్ర యుద్ధం దగ్గర నుంచి మరి అన్నిటికీ మనకు వచ్చిన కష్టాలు అన్నిటిని కూడా మన నుంచి కాపాడాలంటే శ్రీకృష్ణ భగవానుడే మన ఈ కుల పెద్దగా మరి దేవుడిగా మరి మనందరూ కూడా కొలుస్తారు. కనుక ఇక్కడ ఈ రోజు ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన మరి యాదవ కులస్తులకి, బీసీ కులస్తులకి వీళ్ళందరూ కూడా మన శుభాకాంక్షలు చెప్తూ నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేసి మరి అందరూ కూడా సుఖ సౌఖ్యాలతో వర్ధిల్లాలని మరి మా గౌరవ ముఖ్యమంత్రి అయిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మరి మన IT minister.
పాత Guntur Yadav junior college principal Nallagorla Gangadhararao, AO Jajula Srinivasarao, Pratyusha ఆధ్వర్యంలో శ్రీ కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ యాదవ జూనియర్ కాలేజ్ లో చదివే విద్యార్థులందరూ అతి తక్కువ ఫీజులతో మంచి విద్యను బోధిస్తున్నారని అన్నారు. ముందుగా శ్రీ కృష్ణాష్టమి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ విద్యార్థులు అందరూ కలిసి కల్చరల్ డాన్స్ మరియు గేమ్స్ మరియు ఉట్టికొట్టే కార్యక్రమాలు జరుగుతున్నాయని అన్నారు. విద్యతో పాటు కల్చరల్ నాటికలు, నాటకాలు, డాన్స్లు, గేమ్స్ విద్యార్థులకు ప్రొఫెషనల్ కోర్సును కూడా విద్యార్థులకు బోధిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Yadav junior college principal Nallagorla Gangadhararao, principal AO Jajula Srinivasarao, Pratyusha, staff, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గత యాదవ జూనియర్ కాలేజ్ అనేది 1994 ఎస్టాబ్లిష్ చేయడం జరిగినది. ఆ 1994 నుంచి ప్రతి సంవత్సరం విద్యతో పాటుగా స్టూడెంట్స్ కి కల్చరల్ ప్రోగ్రామ్స్, మానసిక ఉల్లాసాన్ని కలిగించే విధంగా, మెంటల్ స్ట్రెస్ ని తగ్గించే విధంగా మేము ఈ కల్చరల్ ప్రోగ్రామ్స్ నిర్వహించడం జరుగుతుంది ప్రతి పండక్కి. దీనికి కాను విద్యార్థుల నుంచి అపూర్వమైన స్పందన రావడం జరుగుతున్నది. కొన్ని కార్పొరేట్ కాలేజెస్ లో ఇలాంటివి లేకుండా ఓన్లీ చదువు మీద దృష్టి మళ్లించడం జరుగుతుంది. ఈ సెమీ రెసిడెన్షియల్ ఓరియంటేషన్ మన యాదవ జూనియర్ కళాశాలలో చదువుతో పాటుగా పిల్లలకు మానసిక ఉల్లాసాన్ని కలిగించే విధంగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ, దీంతో పాటుగా క్విజ్ ఇలాంటి కార్యక్రమాలు జరుపుతున్నాం. గతంలో మన కళాశాలలో 470కి కాను 459 మార్కులు వచ్చి ఉన్నాయి. అలానే 400 పైబడి చాలా మంది విద్యార్థులు వచ్చి ఉన్నారు. ఈ రికార్డును మనం నెక్స్ట్ ఇయర్ అధిగమించాలని కోరుకుంటూ పిల్లల్ని వీటితో పాటుగా యోగా, కరాటే క్లాసెస్ కూడా మన కళాశాలలో నిర్వహించడం జరుగుతున్నది. మరొకసారి మన ఏపీలో ఉన్న విద్యార్థిని విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, భవిష్యత్తులో మన AP విద్యార్థులు మంచి ఉన్నత స్థితిలో కావాలని కోరుకుంటూ ఆకాంక్షిస్తూ అవకాశం ఇచ్చిన సిటీ కేబుల్ వారికి ధన్యవాదాలు తెలుపుతూ.
జూనియర్ కాలేజీ 94-95లో స్థాపించబడింది. అతి తక్కువ ఫీజులతో ఈ కాలేజీ పనిచేయబడుతుంది. మంచిగా క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వబడుతుంది. కాబట్టి స్టూడెంట్స్ మొత్తం చక్కగా చదువుకొని మంచి మార్కులు, తక్కువ ఫీజు ఉపయోగించుకొని మంచి మార్కులు తెచ్చుకోగలరని ఈ సందర్భంగా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలుపుతూ సిటీ కేబుల్ వారికి ధన్యవాదాలు.
పాత గుంటూరులో కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో డాక్టర్ సర్దార్ గౌతు లచ్చయ్య 116 జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీర్ పాల్గొని కేక్ కట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నజీర్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బీసీలకు ఎన్నో సంక్షేమాలను అందజేస్తున్నారని, కూటమి ప్రభుత్వం సర్దార్ గౌతు లచ్చయ్య ఎన్నో మంచి కార్యక్రమాలకు త్యాగాలు చేశారని, 6 సార్లు అసెంబ్లీ శాసనసభ్యులుగా ప్రజల పక్షాన నిలిచే నాయకుడు సర్దార్ గౌతమ్ లచ్చయ్య అని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ మరియు పయ్యావుల అశోక్, కూటమి ప్రభుత్వం నాయకులు, కార్యకర్తలు, రాష్ట్ర కార్యనిర్వహణాధికారి కార్యదర్శి గాలి సతీష్ కొండలు తదితరులు పాల్గొన్నారు.
నైపుణ్యాన్ని నేర్పించాలి.
సభా అధ్యక్షులు ఏడుకొండల గారు, అలాగే తూర్పు ఇన్ఛార్జ్ ముఖ్య అతిథులు తూర్పు. ఈరోజు గౌతు లచ్చన్న ఆశయాలు మనం జనంలో తీసుకెళ్లి బీసీ వర్గాల్ని ముందుకు తీసుకెళ్లాలని ఆయన.
రాము రాము మాట్లాడతావా?
మనం ఈ కార్యక్రమాన్ని పెట్టుకోవడానికి ముఖ్య కారణం సర్దార్ గౌతు లచ్చన్న గారి 116వ జయంతిని ఈరోజు ప్రభుత్వం అధికారికంగా జరుపుకునేటువంటి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్నటువంటి పరిస్థితి ఉన్నాయి. ముఖ్యంగా సర్దార్ గౌతు లచ్చన్న గారు, సర్దార్ అనేటువంటి బిరుదు దేశంలో వల్లభాయ్ పటేల్ గారికి, అలాగే రాష్ట్రంలో కేవలం సర్దార్ గౌతు లచ్చన్న గారికి మాత్రమే దక్కినటువంటి పరిస్థితులు. ఇది చాలా గౌరవప్రదమైనటువంటి బిరుదు. ఎందుకంటే స్వాతంత్రానికి ముందు తర్వాత కూడా ఇప్పటి వరకు కూడా కేవలం వీళ్ళిద్దరికి తప్ప ఎవ్వరు శాసనసభ్యుడిగా సుదీర్ఘ కాలం పాటు రాజకీయాల్లో ఉండే సర్దార్ గౌతు లచ్చన్న గారు స్వాతంత్రానంతరం భారతదేశంలో ప్రజానాయకుడిగా ముందుకు రావడమే కాకుండా స్వాతంత్రానికి ముందు ఆనాటి ఉప్పు సత్యాగ్రహం దగ్గర నుండి, స్వదేశీ వస్త్రాల దగ్గర నుండి, అలాగే క్విట్ ఇండియా మూవ్మెంట్ వరకు అనేక ఉద్యమాల్లో చురుకైనటువంటి పాత్ర పోషించి అనేక సార్లు బ్రిటిష్ వారు జైల్లో పెట్టినా కూడా ఎక్కడ కూడా భయపడకుండా అకుంఠిత దీక్షతో ఆనాడు గాంధీజీ గారితో పాటు కలిసి అనేక ఉద్యమాల్లో పాల్పంచుకున్నటువంటి నాయకుడు సర్దార్ గౌతు లచ్చన్న గారు. అంతేకాకుండా స్వాతంత్రానంతరం భారతదేశ అభివృద్ధిలో తనదైనటువంటి శైలిలో ఈ రోజు మనందరికి కూడా తెలుసు, ఎమర్జెన్సీ అని ఇందిరాగాంధీ విధిస్తే ఆ రోజు ఇందిరాగాంధీని ఎదిరించి నిలబడినటువంటి వ్యక్తుల్లో సర్దార్ గౌతు లచ్చన్న గారు ఒక మహానుభావుడు. అటువంటి పోరాట పటిమ కలిగినటువంటి సర్దార్ గౌతు లచ్చన్న గారు స్వాతంత్రానంతరం అనేక ఉద్యమాలు చేసి ఈ భారతదేశ నిర్మాణంలో తనటువంటి భాగస్వామి.
చేసిన ముఖ్య అధికారి చేసిన ఈ గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహీంద్ర శ్రీ గారికి, అలాగే అనుమోలు ఏడుకొండల గారికి, నా గౌరవ సోదరులందరికీ మరియు టీడీపీ కార్యకర్తల నాయకులందరికీ శుభానందనం. ఈ రోజు 116వ గౌతు లచ్చన్న జయంతి సందర్భంగా మన గవర్నమెంట్ అఫీషియల్ గా ఈ ప్రోగ్రామ్ డిక్లేర్ చేసి ప్రభుత్వం దీన్ని చేస్తున్న సందర్భంగా ముందుగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ సందర్భంగా గౌతు లచ్చన్న గారి గురించి 116వ జయంతి అందరికీ.
గౌడ సంఘీయులకు, అలానే పాత గుంటూరులో ఉన్న బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అందరికీ కూడా ఉదయపూర్వకంగా కృష్ణాష్టమి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలానే డాక్టర్ సర్దార్ గౌతు లచ్చన్న గారి 117వ జయంతి సందర్భంగా ప్రభుత్వం ఏదైతే ఉందో అధికారికంగా మరి ఒక జీవో తీసుకొచ్చి అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లో, అన్ని జిల్లాల్లో ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం నడపటం గౌడ సంఘీయులందరూ కూడా హర్షిస్తా ఉన్నారు. అట్లానే మరి విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో భారీ ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దానికి ముఖ్యమంత్రి గారు కూడా వస్తా ఉన్నారు. అందరూ కూడా ఆ కార్యక్రమానికి వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ఏదైతే ఈ కార్యక్రమాన్ని మరి కూటమి ప్రభుత్వం అఫీషియల్ గా అధికారికంగా మరి గౌతు లచ్చన్న గారి జయంతి వేడుకలు, వర్ధంతి వేడుకలు జరపటం సంతోషకరంగా భావిస్తూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి పాత గుంటూరు మరి సంఘీయులందరూ కూడా ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి వారి ఏదైతే జాతీయ నాయకుడు డాక్టర్
లక్ష్మీపురంలోని Malabar Gold and Diamonds jewellery showroom లో అద్భుతమైన సరికొత్త రత్నాభరణాల సేకరణతో వ్యానా ఎగ్జిబిషన్ షోను ఆవిష్కరించారు. ఈ జెమ్ స్టోన్ ఫెస్టివల్ జ్యువెలరీ షోలో వ్యానా కలెక్షన్లతో పాటు అద్భుతమైన రత్నాలు, అన్కట్ డైమండ్స్ తో కూడిన సాంప్రదాయ ఆభరణాల సేకరణను ప్రదర్శించారు. ఈ వ్యానా ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Mrs Gorgeous India Plus 2025 title winner Kolisetti Neelima హాజరై జ్యువెలరీ షోను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వ్యానా అనేది కేవలం ఆభరణాల సేకరణ మాత్రమే కాదని మహిళా స్ఫూర్తి యొక్క అనేక ఛాయలకు ప్రశంస అని అన్నారు. వ్యానా జ్యువెలరీ షోలో ప్రదర్శించిన ఆభరణాల వెరైటీలు అత్యంత ఆకర్షణీయంగా ఉన్నాయని వారు తెలిపారు. స్టోర్ మార్కెటింగ్ మేనేజర్ గోపి కిరణ్ మాట్లాడుతూ సెప్టెంబర్ 7వ తేదీ వరకు జరగనున్న ఈ ఆభరణాల ప్రదర్శనలో అన్ని రకాల రత్నాల మరియు అన్కట్ వజ్రాభరణాల తరగు ఛార్జీలపై 25% వరకు తగ్గింపు అందించినట్లు వివరించారు. గుంటూరు పరిసర ప్రాంత వాసులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు.
అందరికీ నమస్కారం. Guntur branch Malabar Gold and Diamonds ఈరోజు వ్యానా అనే ఒక ప్రోడక్ట్ లాంచ్ చేయడం జరిగింది. ఈ యొక్క ప్రోడక్ట్ చాలామందికి ఏంటంటే ఫ్రెండ్లీ బడ్జెట్లో ఆర్నమెంట్స్ కావాలి. సో ఫ్రెండ్లీ గోల్డ్ రేట్ చూసినట్లయితే చాలా హైక్లోకి వెళ్తుంది. సో 22 క్యారెట్ నుంచి 18 క్యారెట్లో ప్రోడక్ట్స్ మ్యానుఫ్యాక్చర్ చేస్తే ఎలా ఉంటుంది, ఆ ప్రోడక్ట్ గుంటూరు వాళ్ళకి అందిస్తే ఎలా ఉంటుంది అనే కాన్సెప్ట్తో మనం వ్యానా ప్రోడక్ట్ లాంచ్ చేయడం జరిగింది. వ్యానాలో స్పెషలైజేషన్ ఏంటంటే 18 క్యారెట్ గోల్డ్. అండ్ మనకేంటంటే జెమ్ స్టోన్స్లో చూసినట్లయితే బైబ్యాక్ అనేది ఉండదు. బట్ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో మనకి రూబీ అయినా, ఎమరాల్డ్ అయినా, అలానే పింక్ టోపాజ్ కానీ, తర్వాత అక్వేరియం స్టోన్స్ కానీ, ఇవన్నీ ఏంటంటే కంప్లీట్గా మనకి బైబ్యాక్ పాలసీ ఉంది. సో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో ఫ్రెండ్లీ బడ్జెట్గా మనకి ఇయర్ రింగ్స్ కానీ, ఫింగర్ రింగ్ కానీ, నెక్లెస్ కానీ, అలానే మనకి చాలా రకాల డిజైన్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. సో ఇప్పుడు జెమ్ స్టోన్ జ్యువెలరీ ఫెస్టివల్ అనేది జరుగుతుంది మన స్టోర్లో. మనం పర్చేజ్ చేసినట్లయితే వాల్యూ అడిషన్ మీద అప్ టు 25% ఆఫర్ కూడా ఉంది. ఈ యొక్క ఆఫర్ వచ్చేసి సెప్టెంబర్ 7 వరకు ఉంది. ఈ యొక్క అవకాశాన్ని గుంటూరు మరియు పరిసర ప్రాంతాల వారు కూడా వినియోగించవలసిందిగా కోరుతా ఉన్నాం. Thank you.
Thank you so much, Malabar Gold and Diamonds, and to launch this Viana jewellery.
Viana Jewelry has come with the new 18 carats gold and elegant pearls, which is lightweight and within the budget. So people who are in Western dresses and who wanted to wear every day, so this is the best what I could say. So thank you very much, Malabar Gold and Diamonds, for launching this Viana Jewelry. Thank you very much.
Hi, అందరికీ నమస్కారం. నా పేరు నీలిమ. నేను Mrs Gorgeous of India 2025 title విన్నర్ని. ఇవాళ మలబార్ గోల్డ్ వాళ్ళు నన్ను గెస్ట్ ఆఫ్ ఆనర్గా ఇన్వైట్ చేశారు for launching the Viana jewellery. Thank you for the Malabar Gold. And ఈ వ్యానా జ్యువెలరీ వచ్చేసి చాలా light weight and 18 carats gold. మీ అందరికీ లో బడ్జెట్లో అండ్ ఫ్రెండ్లీగా చాలా ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు. And you know about the Malabar jewellery, right? You'll get a good fine jewellery. So thank you.
Hello అందరికీ, ఇప్పుడైతే మేము మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో ఉన్నాం. సో ఎప్పటికప్పుడు మలబార్లో అయితే చాలా మోడల్స్ అయితే లాంచ్ అవుతాయి. సో ఈసారి అయితే వ్యానా జర్మన్ స్టోన్ జ్యువెలరీ అయితే లాంచ్ చేశారు. సో మీరు కూడా వచ్చి విజిట్ అవ్వండి.
ఈరోజు చూస్తే gold prices are soaring very high. So ఇలాంటి టైంలో యూజర్ ఫ్రెండ్లీ, బడ్జెట్ ఫ్రెండ్లీ కాన్సెప్ట్లో they have brought a new brand called Viana, which is user friendly and delicate, very easy going. So I wish you all very good luck and thanks for this opportunity.
Malabar Diamonds for choosing us as a guest of honors, as they have launched new collection of Vianas. As you can see, it's very delicate, very pretty, very lightweight for day, like for functions. We can wear this. Thank you so much.
మీ సాహితి, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. అండ్ ఈరోజు నేను గెస్ట్ ఆఫ్ ఆనర్గా మలబార్ వాళ్ళు ఇన్వైట్ చేశారు. And of them Malabar too, and I'm so excited to work for them. And this is the new collection Viana, a signature gemstone jewellery where you can wear these pieces every day like.
Indian lawyers association రాష్ట్ర సదస్సు ఈ నెల 30, 31 తేదీల్లో గుంటూరులో నిర్వహిస్తున్నట్లు అసోసియేషన్ గుంటూరు జిల్లా అధ్యక్షురాలు గీతావాణి తెలిపారు. అరండల్పేటలో శనివారం అసోసియేషన్ నగర అధ్యక్షులు మోగుల్ కాళేశ బేగ్, స్టేట్ కోఆర్డినేటర్ మాణిక్యరావుతో కలిసి గీతావాణి మాట్లాడారు. విజ్ఞాన మందిరంలో ఈ సదస్సు జరుగుతుందని చెప్పారు. న్యాయవాదుల సమస్యలపై సదస్సులో చర్చించి సమస్యల పరిష్కారానికి ప్రణాళికలు రూపొందించడం జరుగుతుందని అన్నారు. న్యాయవాదులు భారీగా తరలివచ్చి సదస్సును జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
కొద్దిగా పైకి లేపాలి, ఫార్వర్డ్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Geethavani, Guntur Indian Lawyers Association district president. నేను ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ తరపున ఈ నెల ఆఖరున అనగా 30, 31 తేదీలలో జరిగేటటువంటి మహాసభకి అందరినీ ఆహ్వానిస్తున్నాము ఈ మీడియా ద్వారా. అట్లాగే విజ్ఞాన మందిరంలో, గుంటూరు విజ్ఞాన మందిరంలో ఈ మీటింగ్ జరగబోతుంది భారీ ఎత్తున. లా స్టూడెంట్స్ కానీ, తర్వాత లీగల్ ఫెటర్నిటీ కానీ, తర్వాత రిటైర్డ్ జ్యుడిషియల్ ఆఫీసర్స్ కానీ అందరూ కలిసి మేము ఒక పాంప్లెంట్ అయితే రిలీజ్ చేసాము. అందులో పెట్టినటువంటి ఇష్యూస్ అన్నిటి మీద మేము వర్క్షాప్ నిర్వహించబోతూ ఉన్నాము. కాబట్టి పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా, లీగల్ సంబంధికులు, నాన్ లీగల్ వాళ్ళు కూడా అందరూ హాజరై ఈ యొక్క సభను జయప్రదం చేయాలని మీడియా సముఖంగా కోరుతూ ఉన్నాము.
కాళేష్, నేను ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ నగర అధ్యక్షుడిని. రేపు ఆగస్టు 30వ తారీఖు, 30, 31వ తారీఖున మా ఐఎల్ఏ తరపున వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో రాష్ట్ర మహాసభలు జరుగుతున్నాయి. ఈ సభకి హైకోర్టు న్యాయవాదులు, అలాగే హైకోర్టు న్యాయమూర్తులు విచ్చేస్తున్నారు. అలాగే ఈ పెద్ద ఎత్తున న్యాయ విద్యార్థులు, న్యాయ విద్యను అభ్యసించే విద్యార్థులు కూడా పాల్గొంటున్నారు. అంటే ప్రజలందరూ ఈ న్యాయ విద్య గురించి తెలుసుకోవాలనుకునే ప్రజలందరూ కూడా పాల్గొనాలని ఇందు మూలం కోరుతున్నాను. మేము రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదుల సమస్యల మీద పోరాడుతున్నటువంటి ఏకైక అసోసియేషన్. దాన్ని బేస్ చేసుకొని మా సమస్యల్ని తెలియజేయడం కోసం, మా సమస్యల గురించి చర్చించడం కోసం మేము రాష్ట్ర మహాసభల్ని ఆగస్టు 30, 31వ తారీఖు వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో పెడుతున్నాము. దీనికి అందరూ హాజరు కావాల్సిందిగా మీడియా ముఖంగా తెలియజేస్తాం.
ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ మరి ఈ ప్రోగ్రాం కోఆర్డినేటర్ని. మరి ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ మన ఆంధ్రప్రదేశ్ మొత్తంగా లాయర్స్ ఉన్న అన్ని బారుల్లో, అన్ని కోర్టుల్లో కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి మొట్టమొదటగా ప్రథమ రాష్ట్ర మహాసభలో మరి మన గుంటూరు వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో జరుగుతున్నాయి ఈ నెలాఖరున 30, 31వ తారీఖున. దీనికి సంబంధించి మరి ముఖ్య అతిథిగా సురేష్ కుమార్ కైట్ గారు, మధ్యప్రదేశ్ చీఫ్ జస్టిస్గా మరి రిటైర్డ్ అయ్యారు, వాళ్ళు ఇచ్చేస్తున్నారు. అలానే మన హైకోర్టు జడ్జెస్, మరి మన గుంటూరు జిల్లా జడ్జిలు, అలానే మరి మన సినీ యాక్టర్ ప్రకాష్ రాజ్ గారు, వీళ్ళందరూ ఇచ్చేస్తున్నారు. కావున మరి అడ్వకేట్స్ ఫ్యామిలీలు నలుమూలల నుంచి, రాష్ట్రాల నుంచి మరి వేలాదిగా తరలి వస్తున్నారు ఈ కార్యక్రమానికి. కాబట్టి మరి ఈ మీడియా ముఖంగా మరి ఈ లోకల్లో ఉన్న మన అడ్వకేట్స్ ఫ్యామిలీలందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు మరి వాల్ పోస్టర్ని రిలీజ్ చేయడం జరిగింది. మరి అలానే మరి ముందు ముందు మీడియా ద్వారా ఏమేమి జరగబోతున్నాయని చెప్పడం జరుగుతుంది.
దుగ్గిరాలలో శనివారం శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. శివాలయం సెంటర్లోని శ్రీకృష్ణ సేవా సమాజం ఆధ్వర్యంలో శ్రీకృష్ణ విగ్రహం వద్ద ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా కేక్లు కట్ చేశారు. అదేవిధంగా యాదవ్ బజార్ రైలుపేటలో ఉన్న శ్రీకృష్ణ మందిరాల్లో ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేశారు. గ్రామంలోని మహిళలు, భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. వచ్చిన భక్తులకు ఆలయ అర్చకులు తీర్థ ప్రసాదాలను పంపిణీ చేశారు. రైలుపేటలో ఉన్న మందిరం వద్ద 3000 మందికి అన్నసంతర్పణ జరిపారు. తొలుత స్వామివారికి విఘ్నేశ్వర పూజ, పంచామృత అభిషేకాలు, ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయాల వద్ద ప్రత్యేక స్వామివారి విద్యుత్ అలంకరణలు చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామంలోని నాయకులు, మహిళలు, పెద్దలు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వనసు చండీ కృతో దది మహాకాండాత్య రాగమవధారయ. ఓం శ్రీ చాపం వధ.
గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం దుగ్గిరాల గ్రామంలో వేంచేసి ఉన్న శివాలయం వద్ద శ్రీకృష్ణ అష్టమి సందర్భంగా ఆ పరంధాముడు గీతోపదేశం చేసినటువంటి శ్రీకృష్ణుడు ఈ రోజున శ్రీకృష్ణాష్టమి సందర్భంగా స్వామివారికి ముందుగా విఘ్నేశ్వర పూజ, స్వామివారికి పంచామృత అభిషేకము, స్వామివారికి విశేష అర్చన పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. తదనంతరం స్వామివారి తీర్థప్రసాదం వినియోగించడం జరిగింది. కావున యావన మంది భక్తులు కూడా స్వామివారి దర్శనం చేసుకుని స్వామివారి కృపాకటాక్షములు పొందవలసిందిగా కోరుచున్నాము. సర్వే జనా సుఖినో భవంతు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.